నేను పలమనేరు సివిఆర్ రిపోర్టర్ బి మోహన్ కుమార్ నేను మాట్లాడుతున్నాను. మనం ఆల్రెడీ ఎప్పుడో మనము ప్రతి ఒక్క విషయంలోనూ మనం ముందంజన ఉన్నాం. ఎప్పుడంటే మీడియా ప్రతి ఎప్పుడు ముందంజనలోనే ఉంది. కరోనా టైంలో ఏది పనిచేసింది? ఒక్క మీడియానే పనిచేసింది. ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇంట్లో పోయి ఉండిపోయినారు. ఏ ఒక్కరు కూడా కానీ బయట రాలేదు. ఒక మీడియా, ఒక డాక్టరు, ఒక పోలీస్, వీళ్ళు ముగ్గురే వచ్చి బయట వచ్చి వర్క్ చేసింది. దీంట్లో కూడా ఎవరు భయపడకుండా పనిచేసిన వాళ్ళు అంటే ఒక మీడియా ఒకటే భయపడకుండా పనిచేసింది. డాక్టర్స్ కూడా కొన్ని సందర్భాల్లో ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అది స్వయంగా నేనే ఎన్నోసార్లు వీడియోలు తీసినాను. దాన్ని దాన్ని బయట పెట్టకూడదు అనేసి మనము ఎన్నో విధాలుగా ఉండిపోయినాను. కనీసం అంటే ఆక్సిజన్ అందకుండా ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దాన్ని కూడా ఒక మీడియానే దాన్ని బయట పెట్టింది. ప్రతి ఒక్క విషయంలోనూ మీడియా అంచనా అంచనాగా ఎదిగి ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా చూపించింది ఏదంటే మీడియా ఒకటే చూపించింది. మీడియానే నెంబర్ వన్. మా ఆ విధంగానే మనము ప్రతి ఒక్కరు ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళిపోయినాం. సివిఆర్లో కెమెరామెన్ ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు కెమెరామెన్ చనిపోయాడు. చనిపో చనిపోయాడు చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు అందరిలోనూ భయం అనేది పుట్టిపోయింది. నాకు కూడా టైఫాయిడ్ ఫీవర్ వచ్చి అప్పుడుదా నేను జస్ట్ కోలుకున్నాను కరోనా టైంలో. మనం కూడా ఇంట్లో ఉండిపోయినామంటే పలమనేరులో ఏం జరుగుతూ ఉంది, ఎట్లా జరుగుతూ ఉంది, ఏ విషయం ఎవరికి బయట తెలియదు. మనం మీడియా వాళ్ళు మనం ఇంట్లో ఉండిపోయినామంటే ఎట్లుంటుంది అని చెప్పేదానికోసము మా తమ్ముడు దేవేంద్ర అన్నా, నీకు జ్వరం వచ్చిందన్నా, నువ్వు బయట పోవద్దు, నువ్వు బయట పోయినావంటే మళ్ళీ నీకు ఎక్కువ అయిపోతుందన్నా అంటే కూడా నేను వినలేదు. హెల్మెట్ వేసుకొని రెండు మాస్కులు వేసుకొని ఎంటర్ అయినాను. హాస్పిటల్లో ఎంటర్ అయ్యి ప్రతి ఒక్క విజువల్స్ తీసినాను. ఎక్కడెక్కడ మా ఊరు దగ్గర మురుం అనే గ్రామంలో అయితే ఇల్లు వదిలేసి అందరూ బయట వెళ్ళిపోయినారు. అంటే ఎక్కడ పోయి పాకలు వేసుకున్నారంటే వాళ్ళు చేనుల దగ్గర పోయి పాకలు వేసుకున్నారు. ఒక మీడియా ఒక అతను ఫోన్ చేస్తే రోడ్డు వరకు వెళ్ళిపోయి వచ్చేసినారు, రిటర్న్ వచ్చేసినారు. మళ్ళీ నాకు కాల్ వచ్చింది, కాల్ వస్తాను నేను పోయినాను. మీరేం భయపడద్దు, కరోనా కాదు వాళ్ళ అమ్మ వచ్చినా కూడా నేను పోతాను, నేను దాని గురించి మీరు భయపడద్దండి అట్లా చెప్పి ఎంటర్ అయినాను లోపలికి. లోపల పోయి ప్రతి ఒక్క వీడియోలు తీసినాను నేను. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, గుడిసెల దగ్గర ఉన్న వాళ్ళంతా ప్రతి ఒక్క వీడియో తీసినాను. హల్చల్ అయింది ఆ న్యూస్ అయితే. ప్రతి ఒక్క న్యూస్ హల్చల్ చేసినాం మేము అయితే. ఆ విధంగా ప్రతి ఒక్కరూ మన మీడియా వాళ్ళు ఎక్కడ చూసినా మీడియా వాళ్ళు వర్క్ చేసినారు. దీంట్లో కూడా చాలా మంది కూడా ఏం రావట్లంటే బాధపడిన వాళ్ళు, కష్టాలు పడిన వాళ్ళు, కన్నీళ్ళు కార్చిన వాళ్ళు ఉన్నారు. ధనవంతులు అయితే బయట రాలేదు, కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో, లో క్లాస్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కానీ మీడియా వాళ్ళు వచ్చి ఆదుకున్నారు. కష్టాన్ని, ప్రతి ఒక్క కష్టాన్ని ప్రభుత్వానికి తెలియపరిచినారు, ప్రజలకు తెలియపరిచినారు. మీడియానే నెంబర్ వన్. ఆ విధంగానే మనం ఎప్పుడు కూడా కానీ మనం ముందుకు అడిగేయాలి. కానీ మనము మనం ఏదో మనం వెనకాల ఉన్నాము, కిందకి జారిపోయినాం అనే విషయాన్ని మనం ఉండకూడదు. ప్రతి ఒక్క విషయాన్ని పెద్దలతో మాట్లాడి అదే విధంగా మన ప్రభుత్వంతో మనకేం కావాలో, ఏ సహకారం కావాలో మనం ముందుకు పోయినామంటే ఒక అడుగు ముందుకేస్తాం. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఏదైనా ఉండిందంటే దయచేసి మన్నించండి.
Yeah.